అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆరుగాలం కష్టపడి పండించే పంటను కాపాడుకోవడానికి రైతన్నలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనపడుతుంది. నల్గొండ జిల్లాలో భూగర్భ జలాలు మొత్తం పూర్తిగా అట్టడిపోయిన పరిస్థితిలో కూడా రైతన్నలు దిక్కుతోచని పరిస్థితిలో ఎదురు చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైతే ఆ చిట్యాల మండలం pedda Kaparthi గ్రామంలో కూడా పంట పొలాలు మొత్తం కూడా ఎండిపోతున్న పరిస్థితి కనపడుతుంది. 1000-2000 ఫీట్ల వరకు కూడా బోర్లు వేస్తే కూడా చుక్క నీరు కూడా బయటికి రావడం లేదని కూడా రైతన్నలు వాపోతున్న పరిస్థితి ఉంది. తన పంట పొలాలను కాపాడుకోవడానికి వాటర్ ట్యాంకర్లను పెట్టి కూడా ఇక్కడ పొలాలకు వాటర్ పోయించుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. వాటర్ ట్యాంకర్తో కూడా పోయించుకోవాలంటే కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని అని కూడా ఆ రైతన్నలు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వేల వేల రూపాయలు ఖర్చు పెట్టి కూడా మేము పోయించినా కూడా పంట చేతికి వస్తుందా రాదా అనే కూడా వాళ్ళు సందిగ్ధంలో ఉన్న పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతం కూడా ఏదైతే చూస్తున్నామో ఒక ఏదైతే అరెకరము ఎకరము ఉన్న పై ఎకరాలు ఉన్న వాటికి మాత్రం పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా దానికంటే పశువుల మేతగా ఉపయోగిస్తున్నారు. కానీ ఏదైతే గుంట కానీ రెండు గుంటలు కానీ చిన్న చిన్న వ్యవసాయం ఉన్న వాళ్ళు కూడా కనీసము తినడానికి కావాలి కాబట్టి దానికోసమైనా మేము ఈ ట్యాంకర్లను పెట్టి తీసుకొచ్చి కూడా మేము ఇక్కడ వాటర్ పోయించి కూడా బతికించుకుంటున్నామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. వరిచేను ఇప్పుడు మొత్తము పొట్టకొచ్చిన దశలో ఉన్నది. వరిచేను పొట్టకొచ్చిన క్రమంలో కూడా వాటర్ ఎక్కువ తీసుకుంటున్న క్రమంలో కూడా మొత్తం కూడా ఆ పంట పొలాలు నీరు లేక కూడా ఎండిపోయి చెప్పుకోవచ్చిన పరిస్థితి కనపడుతుంది.
నా పేరు తెలుసు రంజ. పులాయిపల్లి కాలువ మాకు నీళ్లు రావాలి. మా రాకుంటే ఇక్కడ పెద్ద బాధలు పడుతున్నాం, నీళ్ళు లేక పొలాలు ఎండిపోతున్నాయి.
వర్షం ఎండిపోతుంది.
ఒకరోడు 2 బోర్లు 3 బోర్లు వేసిర్రు, డబ్బులు ఖర్చు పెట్టినా కానీ నీళ్లు పడతలే, ఫెయిల్ అయిపోతున్నాయి. కొందరు మాత్రం తలకాయలు పట్టుకొని కూర్చుండ్రు సార్. మీరు ప్రభుత్వం పులాయిపల్లి కాలువ నీళ్లు రప్పియాలి, మాకు కాలువ వదిలాలి.
ఇప్పుడు ఎంత వర్షం ఎండిపోయింది ఇప్పుడు?
ఎంత ఎండిపోయింది అంటే వెనక అది 12 మొక్కలు చూడు, అగవాడ 4 ఎకరాలు ఎండిపోయింది. తూరు మొక్కని సాకలు పిల్లాడు 3 బోర్లు వేసి 3 బోర్లు 0. అగో అక్కడ మాత్రం అక్కడ 2 ఎకరాలు పోయింది. మళ్ళీ అవతల అది గంటోళ్ళది కూడా ఎండిపోయింది అంటుర్రు. మొత్తుకుంటూనే ఉంటారు రైతులు. 20 మంది కలిసిపోయినాం వాడికి మేము పోతే నీళ్ళు రానియలేదు అక్కడ సార్లు.
ఈ వర్షం ఎండిపోతే నీళ్ళ ట్యాంకర్ తెచ్చిపోస్తున్నట్టు.
నీళ్ళ ట్యాంకర్ తెచ్చి కూడా పోసుకుంటూ వాళ్ళు పోసుకుంటూ పోయినవాడు ఏడ్చుకుంటూ ఉన్నాడు. నీ పైసలు లేనివాడు ఏం చేస్తాడు సార్ మరి? ఏం చేస్తాడు మరి? ఎంతకని పోస్తాడు?
ఇప్పటివరకు వర్షానికి ఎంత పెట్టుబడి అయింది?
ఇంతవరకు వచ్చాక రోగాలు వచ్చి ఏముంది, ఒకటే మందులు కొట్టి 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 ఒక 10 సార్లు కొట్టినా కానీ ఓ రోజు కుర్చి కుర్చి అయిపోయింది. ఆటో ఇటో బతికింది, బతికే ఇప్పుడు నీళ్ళు లేకుండా అయిపోయినాయి.
ఇప్పటికైనా అధికారులు
నీళ్ళు మాత్రం కానీ మా కాలువకు పులాయిపల్లి కాలువకు అర్జెంటుగా పంపించవలసింది.
పిల్లలకి ఏంటి
వర్షాలకు అధికారులు వచ్చి రాసుకొని పోవచ్చు, చూడొచ్చు,
నష్టపరిహారం?
నష్టపరిహారం చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.